అందరికీ నమస్కారం అండి. నేను నగరి డిఎస్పి, నా పేరు అజీజ్ అండి. ఈరోజు మనము వెదురుకుప్పం మండలంలో ఉన్నాము. సో ముందుగా ఈ వెదురుకుప్పంలో జల్లికట్టు అనే ప్రోగ్రాం ఏదైతే జరుగుతుందో దాని గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ ఆన్ చేయడం జరుగుతుంది. సో ముందుగా మీ మీకు చెప్పడం ఏ ఏంటంటే జల్లికట్టు అనేది ఒక బుల్స్ని ఇంక్లూడ్ చేసి వాటితో ఒక రేసింగ్ చేసే ఒక ట్రెడిషనల్ ఫైట్. అదేవిధంగా మనకు సుప్రీంకోర్టు రెండు వేల పద్నాలుగులో జల్లికట్టును బ్యాన్ చేయడం జరిగింది. కానీ తర్వాత సుప్రీంకోర్టే జల్లికట్టుని జరుపుకోవచ్చు అని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్తో దాన్ని జరుపుకోవచ్చు అని ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఈ జల్లికట్టు ప్రోగ్రాంలో దాదాపు ఇరవై మూడు మంది గాయపడ్డారు. అదేవిధంగా రెండు వేల ఐదు వందల మంది ఇందులో తీవ్రంగా గాయపడి చాలా చాలా వరకు ఎద్దులు చనిపోవడం జరిగింది. సో జల్లికట్టు అనే ఈ కార్యక్రమం ఏదైతే జరుపుకుంటున్నారో దీనివల్ల చాలా వరకు పశువులకు అదేవిధంగా మనుషులకు ప్రాణహాని కలిగి ఉంది. సో ఈ జల్లికట్టు అనే ప్రోగ్రామ్ని మీరు ఒకవేళ జరుపుకున్న పొంగల్ అంటే సంక్రాంతి టైంలో ఒక్కటే జరుపుకునేలాగా, మిగతా టైం మిగతా సంవత్సరంలో ఎప్పుడు కూడా దీన్ని జరుపుకో జరుపుకునేలాగా అంటే జరుపుకోకుండా ఉండడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది. పోలీస్ వారి తరపున అయితే దీనికి పర్మిషన్ ఎటువంటి విధంగా కానీ ఉండదు. అదేవిధంగా ఎవరన్నా ఈ మేము ఇచ్చిన ఆర్డర్స్ని వయలేట్ చేసి జల్లికట్టుని మీరు జరుపుకొని అక్కడున్న మనుషులకు కానీ అక్కడున్న ఎద్దులకు కానీ హాని చేయడం జరిగితే వా వారిపైన కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. మా పోలీస్ వారి తరపు నుంచి ప్రజలకు చెప్పడం ఏంటంటే జల్లికట్టుకి అదేవిధంగా ఎద్దులను క్రూరంగా హింసించే ఈ కార్యక్రమానికి మీరందరూ దూరంగా ఉంటే మంచిది. దీనివల్ల మన యూత్ ఒక రాంగ్ వేలో చెడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పశువులు కూడా వాటికి చాలా క్రూరంగా వారిని హింసించి వాటిని చాలా బాధకు లోను కావడం జరుగుతుంది. సో మా పోలీస్ వారి తరఫున మీకు చెప్పడం ఏంటంటే జల్లికట్టుని జరుపుకునే టైంలో ఒక్కరోజు మాత్రమే మీకు పర్మిషన్ దొరుకుతుంది కాబట్టి ఆ రోజు జరుపుకుంటే అందరికీ అది మంచి మంచిగా ఒక మెసేజ్ వెళ్తుంది.